கறவைகள் பின் சென்று கானஞ்சேர்ந்துண்போம், அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து, உன் தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோம், குறை ஒன்றுமில்லாத கோவிந்தா, உன் தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது, அறியாத பிள்ளைகளோம் அன்பினால், உன் தன்னை சிறுபேர் அழைத்தனவும் சீறி அருளாதே, இறைவா நீ தாராய் பறையேலோர் எம்பாவாய்.
ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించెడి వారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరిసమానమైన వారిగా నిన్ను జనియింపజేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యామేము. మాకు ఎన్ని లోపములున్ననూ తీర్చగలిగినట్లా పరిపూర్ణుడవు నీవు. గోవిందా, ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనమిరువురము కలిసి పోగొట్టుకుందమనినను పోవునది కాదు కదా. లోకమర్యాదల నెరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగీ తగని చిన్న చిన్న పేరులతో పిలిచియుంటిమి. అంతమాత్రమున కోపగించక ఓ స్వామీ, మేము కోరిన పరే అనడి దానిని మాకు ఒసంగి అనుగ్రహించుము.
கறவைகள் பின் சென்று கானஞ்சேர்ந்துண்போம், அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து, உன் தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோம், குறை ஒன்றுமில்லாத கோவிந்தா, உன் தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது, அறியாத பிள்ளைகளோம் அன்பினால், உன் தன்னை சிறுபேர் அழைத்தனவும் சீறி அருளாதே, இறைவா நீ தாராய் பறையேலோர் எம்பாவாய்.
ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించెడి వారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరిసమానమైన వారిగా నిన్ను జనియింపజేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యామేము. మాకు ఎన్ని లోపములున్ననూ తీర్చగలిగినట్లా పరిపూర్ణుడవు నీవు. గోవిందా, ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనమిరువురము కలిసి పోగొట్టుకుందమనినను పోవునది కాదు కదా.
లోకమర్యాదల నెరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగీ తగని చిన్న చిన్న పేరులతో పిలిచియుంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామీ, మేము కోరిన పరే అనడి దానిని మాకు ఒసంగి అనుగ్రహించుము.
கறவைகள் பின் சென்று கானஞ்சேர்ந்துண்போம், அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து, உன் தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோம், குறை ஒன்றுமில்லாத கோவிந்தா, உன் தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது, அறியாத பிள்ளைகளோம் அன்பினால், உன் தன்னை சிறுபேர் அழைத்தனவும் சீறி அருளாதே, இறைவா நீ தாராய் பறையேலோர் எம்பாவாய்.
ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించెడి వారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరిసమానమైన వారిగా నిన్ను జనియింపజేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యామేము. మాకు ఎన్ని లోపములున్ననో తీర్చగలిగినట్లా పరిపూర్ణుడవు నీవు. గోవిందా, ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనమిరువురము కలిసి పోగొట్టుకుందమనినను పోవునది కాదు కదా. లోకమర్యాదల నెరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగీ తగని చిన్న చిన్న పేరులతో పిలిచియుంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామీ, మేము కోరిన పరే అనడి దానిని మాకు ఒసంగి అనుగ్రహించుము.
கறவைகள் பின் சென்று கானஞ்சேர்ந்துண்போம், அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து, உன் தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோம், குறை ஒன்றுமில்லாத கோவிந்தா, உன் தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது, அறியாத பிள்ளைகளோம் அன்பினால், உன் தன்னை சிறுபேர் அழைத்தனவும் சீறி அருளாதே, இறைவா நீ தாராய் பறையேலோர் எம்பாவாய்.
ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించెడి వారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరిసమానమైన వారిగా నిన్ను జనియింపజేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యామేము. మాకు ఎన్ని లోపములున్ననో తీర్చగలిగినట్లా పరిపూర్ణుడవు నీవు. గోవిందా, ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనమిరువురము కలిసి పోగొట్టుకుందమనినను పోవునది కాదు కదా. లోకమర్యాదల నెరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగీ తగని చిన్న చిన్న పేరులతో పిలిచియుంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామీ, మేము కోరిన పరే అనడి దానిని మాకు ఒసంగి అనుగ్రహించుము.